జాతుల మధ్య ఘర్షణలని.
చాలా అండి. అంటే ఏదో స్వామి చెప్తారు కదా, ఒక తలుపుతో మూస్తే ఒక తలుపు తీస్తుంటారని. ఇప్పుడు ఢిల్లీలో విజయం చాలా బ్రహ్మాండంగా సాధించాం అది ఇదని బీజేపీ ఇంకా ఎదురులేదు అన్ని పార్టీలు అని అనుకుంటుండగానే రెండో రోజునే మణిపూర్లో ప్రభుత్వం పడిపోయింది. తనుగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదేమన్నా అకస్మాత్తుగా వచ్చిందంటే దాదాపు 2023 నవంబర్ నుంచి అక్కడ మంటలు రాజుకుంటూనే ఉన్నాయి మైతేయి కుకీ తెగలకు మధ్యలో. ఈ ముఖ్యమంత్రి బిరేన్ సింగ్ అనే అతను మైతేయిలు మెజారిటీ, తర్వాత వాళ్ళు కొంచెం మైదాన ప్రాంతాల్లో ఉంటారు, వీళ్ళ తరఫున ఉండటంతో కుకీల మీద ఘోరమైన అనేక ఘటనలు జరిగాయి. దాదాపు కొన్ని వందల మంది చనిపోయారు. అయినా కానీ మోదీ గారు అక్కడికి వెళ్ళి దాన్ని అదుపులోకి తేవడానికి ప్రయత్నించలేదు, కేంద్రం కూడా జోక్యం చేసుకోలేదు. తమ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు పాకులాడారు చివరి వరకు కూడా. కానీ నిన్న ఢిల్లీ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సినప్పుడు మణిపూర్లో ముఖ్యమంత్రిని ఎందుకు వదులుకోవాల్సి వచ్చిందంటే ఒక అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందరితో కలిసి వీళ్ళకి 37 మంది మద్దతు ఉంది. వీళ్ళలో ఒక పార్టీ, చిన్న పార్టీ ఇంతకుముందే మద్దతు ఉపసంహరించింది. నిన్న బిరేన్ సింగ్ రాజీనామా చేయడానికి వెళ్ళినప్పుడు ఆయనతో పాటు 14 మంది ఉన్నారు. అంటే 37 మందిలో 14 మంది ఉన్నారంటే మిగతా వాళ్ళు లేరు. సో ఇప్పుడు ఎలాగో ఆ ప్రభుత్వం పడిపోతుంది అనే ఒక ఖచ్చితమైన సంకేతాలు రావడంతో బీజేపీ నాయకత్వం ఆయన మీద ఒత్తిడి తెచ్చి ఒప్పించి ఈ రాజీనామా చేయించినట్టుగా ఉంది. అందుకనే ఏం చేశారంటే వర్మ, పోస్ట్ రిజిగ్నేషన్ సంగతి నేను మీకు చెప్తున్నా. సభలో ఈరోజు బల ప్రదర్శన జరగాలి, అవిశ్వాస తీర్మానం ఓటింగ్కు తీసుకోవాలి. నిన్న ఆయన రాజీనామా చేశాడు, వెంటనే గవర్నర్ ఈరోజు జరగాల్సిన సమావేశాన్ని వాయిదా వేశారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఒకవేళ ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండమనాలి, ఉండమని ఈ సభను జరిపి లేకపోతే ఏదో చేయాలి.
ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొన్ని రోజులు ఉండమన్నారు.
ఇవేమీ చేయకుండా మీరు సభను పక్కన పెట్టేసి ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టవచ్చు అని కూడా అంటున్నారు. అంటే మిగిలిన కాలాన్ని ఎలాగో కాపాడుకోవాలి అని బీజేపీ ప్రయత్నిస్తుందో తెలియదు. కానీ చాలా ఉద్రిక్తమైన ఈశాన్య ప్రాంతానికి ఇది మంచిది కాదు.
Sir
ఈశాన్యం పూర్తిగా మా గుప్పిట్లోకి వచ్చింది అని బీజేపీ చెప్తూ వచ్చింది. కానీ మణిపూర్ హెచ్చరిక ఇది ఢిల్లీ సంతోషానికి ఒక బ్రేక్ మణిపూర్ అని అనిపిస్తుంది. ఇది బీజేపీ కోణం కంటే నేను దేశ సమైక్యత కోణంలో చూసినప్పుడు బాధ్యతగా ప్రజాస్వామికంగా వ్యవహరించాలని మటుకు కోరుతున్నా.
sir, thank you so much Ravi గారు. ఇది ఈ